కర్దమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను బాబులు కొడతారు నన్ను కాదు వాయిద్యాలు ఎందుకు ఎందుకు వెళ్ళిపోయావు నిన్నేం చేయలే నాన్న ఏ నాటికైనా మీరు అడవిలోకి లే నేను తీసుకెళ్తాగా అక్కడే తీసుకెళ్తాను అక్కడే మీ పెళ్ళిళ్ళు చప్పట్లు అది మధ్యలో మార్చొద్దు చప్పట్లు కోయ రే కోయ్ కోయ్ సందమామా కోయ్ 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 ఆ మధ్యలో ఒక ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కో అనుభ కో కోయి కో రే కో నెట్ల దీకమో నెట్ల దీకము నెట్ల దీకమో మసిరిగాలు మంగ్రగాలు పింకరిగాలు జాచండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్లు జాన్ చండ్రో కుర్రో అది ఆనికిపోతున్నాం అనుకుంటున్నానా అది దానికి ఆనికపోతుంది అనుకుంటా అప్పుడు మా రావట్లేదు కొద్దిగా పైకెత్తండి మరి మరియు ఏం లేదు నా భయం నాది ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకి చెవులు వినపాడు అంట ఆవిని తీసుకొచ్చి కుర్జీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు దాంట్లో కొన్ని రిధాల్స్ ఉన్నాయి డిషన్ అడితే ముస్లాం పడిపోయింది మేము పడిపోయిందనుకున్నాం ఆ ముసలం చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులు అందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పి నన్ను విన్న గారిని గారు కొట్టు కొట్టారు నేను ఎలాంటి స్టేజ్ కిందకి వెళ్ళిపోయా వాళ్ళు చుట్టూ కాసి రా రా అది కుమ్మేశారు అప్పటి నుంచి నా భయో నాది ఎవరికైనా మొసలోకి ఏదైనా జరిగితే మా సంబంధం లేదు చాపట్లో కోరే కోయ్ కోయ్ కోయా కోయ్ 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 పోండుకోయ్ కోయ్ కోయ్ ఎయ్ बंडी बंदूरे भैया बंडी बंदूरे गुडन जमारे भैया भजन जमारे ये सुजा प्रभुण्य दुखन जमारे बंडी बंदूरे भैया बंडी बंदूरे गुडन जमारे भैया भजन जमारे हाँ सफल को सफल को मर्याद चेदल पैगत्तंडी ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా ఆ ముసల భక్తురా ఒక్క చెయ్యెత్తింది ఆ ఇష్టంగా చేతులు ఎత్తా అండి నేను పాట పాట ముగించేదాకా దింపొద్దు ఈ పాటకు అర్థం చెప్తాను మీకు నేను మోసే చేతులు జయము కలిగింది ఏ సునాములు మన జీవితంలో మన కుటుంబ జీవితంలో ఆర్థిక జీవితంలో ఈ కాలంలో అన్ని రంగాల సేవా పరిసరలు ఈ రోజు నుంచి గొప్ప జయమొచ్చునుగాక ఈ సభల ద్వారా దేవుడు గొప్ప విజయం ఇచ్చునుగాక రా మన మీదకు రాబోతున్న అపజయాలు కీడులు ఏ సగ్యంలో కాలిపోనుగాక